హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Shanvi Group channel. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా యొక్క ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్స్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయండి. మనం చూస్తున్నటువంటి ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు విశాఖపట్నం జిల్లా షీలానగర్ దగ్గరలో ఉన్నది. ఈ ఫ్లాట్ నుండి షీలానగర్కు 3 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్కు 5 కిలోమీటర్లు, ద్వారకానగర్ ఆర్టీసీ కాంప్లెక్స్కు 15 కిలోమీటర్లు కలిగి ఉన్నది. ఈ ఫ్లాటు మొత్తం ఎక్స్టెంట్ 1130 SFT, UDS undivided share 40 గజాలు, ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు, న్యూ ఫ్లాట్స్. రోడ్డు ఫెసిలిటీని కనుక మనం పరిశీలించినట్లయితే 100 ఫీటు ప్రపోజ్డ్ రోడ్డు. వాటర్ ఫెసిలిటీని కనుక మనం పరిశీలించినట్లయితే బోర్వెల్ మరియు జీవీఎంసీ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా కలిగి ఉన్నది. ఈ యొక్క ప్రాపర్టీ ఏ విధంగా ఉంది అంటే ఈ అపార్ట్మెంట్ మొత్తం 5 ఫ్లోర్స్. మనం చూస్తున్నటువంటి ఈ ఫ్లాట్స్ 4 మరియు 5 ఫ్లోర్స్లో ఉన్నవి. 2 BHK flats. ఒక హాలు, 2 bedrooms, 2 bathrooms, kitchen, dining hall, utility, balcony మొదలైనటువంటి ఫెసిలిటీస్ కలిగి ఉన్నవి. కార్ పార్కింగ్ అనేది లభిస్తుంది. మెయింటెనెన్స్ 800, లిఫ్ట్ మరియు జనరేటర్ ఫెసిలిటీ కూడా కలిగి ఉన్నది. ఈ యొక్క ప్రాపర్టీకి సంబంధించిన రెవెన్యూ డాక్యుమెంట్స్ కనుక మనం పరిశీలించినట్లయితే పక్కా రిజిస్ట్రేషన్ అండ్ లింక్ డాక్యుమెంట్స్ కలిగి ఉన్నవి. క్లియర్ టైటిల్, బ్యాంక్ లోన్ అనేది లభిస్తుంది. ఈ యొక్క ప్రాపర్టీని కనుక మనం రెంట్కి ఇచ్చినట్లయితే 10,000 రెంట్ అనేది వస్తుంది. ఈ యొక్క ప్రాపర్టీ ధరని ఈ యొక్క ప్రాపర్టీ ఓనర్ గారు రేటు ఏ విధంగా నిర్ణయించారంటే 35 లక్షలు చెప్తున్నారు. మన సబ్స్క్రైబర్స్కి అయితే సంక్రాంతి ఆఫర్ కింద 33 లక్షలకే ఇస్తున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించండి.
ఈ యొక్క ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. లేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కొన్ని ప్రాపర్టీకి సంబంధించిన లింక్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ ఒకసారి మీరు చూడండి. అవి కూడా మీకు నచ్చకపోతే కంటిన్యూగా మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు నచ్చే ప్రాపర్టీ తప్పకుండా దొరుకుతుంది. మన ఛానల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఫేక్ వీడియోస్ అనేవి రావడం జరగదు. ఆ విషయాన్ని మీరు గమనించండి. అలాగే మీరేవైనా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, డెవలప్మెంట్కి తీసుకోవాలనుకున్నా, న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, ఇంటీరియర్ వర్క్స్ చేయించుకోవాలనుకున్నా సరే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా యొక్క ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే మీరు ఏవైనా ప్రాపర్టీస్ని అమ్మాలి అని అనుకుంటే ఆ యొక్క ప్రాపర్టీకి మీ మొబైల్ అడ్డంగా హారిజెంటల్గా పెట్టి 3 నుంచి 4 నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మా యొక్క ఆఫీస్ వాట్సాప్ నెంబర్ పంపించండి. మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీని సేల్ చేయించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మంచి ప్రాపర్టీస్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.